అందరికీ నమస్కారం అయ్యా. ఈరోజు మన తెలుగు వారందరూ కూడా ఒక గొప్ప వ్యక్తిని ఈరోజు మనం కోల్పోవడం జరిగింది. అది ఎవరంటే మన రామోజీ రావు గారు ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి వార్త ఈరోజు మనకు ఈరోజు తెల్లవారుజామున జరిగింది. కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని పెద్దపారుపూడి గ్రామంలో సామాన్య రైతు కుటుంబానికి చెందినటువంటి రైతు కుటుంబంలో జన్మించినటువంటి చెరుకూరి రామయ్య, అదే మన రామోజీ రావుగా ఆయన మన మధ్య మనలో అందరికీ కూడా రామోజీరావుగానే అందరికీ సుపరిచితం. అదేవిధంగా ఈరోజు మనం రామోజీరావు గారి గురించి ఒక చిన్న విశ్లేషణ అయితే, ఎందుకంటే అటు వ్యాపార రంగంలోనూ, అటు సినీ రంగంలోనూ, ఇటు మీడియా సంస్థలు, అదేవిధంగా ఆయన ఏ విధంగా అంచెలంచెలుగా ప్రపంచ ఖ్యాతికి ఏ విధంగా ఆయన ఎదిగినాడనేది మనం ఈరోజు అటువంటి పెద్ద వ్యక్తిని గురించి నాది మాట్లాడే స్థాయి కాకపోయినప్పటికీ కూడా నేనంటూ ఏదో ఒక చిన్న విశ్లేషణ నాకు తెలిసినంతట్లో నేను కూడా ఒక చిన్న వీడియో విశ్లేషణ అయితే చేసే ప్రయత్నమే ఈ వీడియో. ఇకపోతే రామోజీరావు గారి ప్రస్తావన ప్రియా పచ్చళ్ళ ద్వారా వ్యాపార రంగంలోకి వచ్చి, అదేవిధంగా ఎమర్జెన్సీ టైంలో వార్త ఈనాడు పత్రికను ప్రారంభించి ఏ విధంగా ఈనాడులో ఆయన వార్తలు ఎంత నిఖార్సుగా ఉంటాయో, ఎంత కరెక్ట్గా ఉంటాయో, అదేవిధంగా రామోజీరావు గారు కూడా అంతే కరెక్ట్గా, అంతే నిజాయితీగా, అంతే ఆయనతో పనిచేసినటువంటి, ఆయన దగ్గర పనిచేసినటువంటి పనివాడి దగ్గర నుంచి ఒక ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి ఒక చీఫ్ ఎడిటర్ వరకు కూడా ఆయన అదేవిధంగా ట్రీట్ చేస్తారని, అదేవిధంగా చూసుకుంటారని, ఆయన దగ్గర కొంతమంది పర్సనల్గా పనిచేసేటువంటి వాళ్ళతో మనకున్నటువంటి సంబంధాలు, వాళ్ళు మనకు చెప్పినటువంటి మాటలు, మమ్మల్ని రామోజీరావు గారు ఈ విధంగా చూసుకుంటారు. 30వ తారీఖు కల్లా జీతాలు అకౌంట్లో పడుకుంటా ఉంటే ఎవడైతే అకౌంటెంట్ ఉంటాడో ఆ అకౌంటెంట్ని కూడా తీసేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు కనుక వింటే మనకు ఏ విధంగా గూస్ బంప్స్ వస్తాయో మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. అదేవిధంగా నిజాయితీకి మారు పేరు రామోజీరావు గారు అని వాళ్ళు ఖచ్చితంగా చెప్పగలుగుతారు. తెలుగువారు ఎక్కడున్నా కూడా రామోజీరావు గారు అంటే ఒక గౌరవం, ఒక అభిమానం.
ఒక పెద్ద వ్యక్తి, కరెక్ట్గా ఉండేటువంటి వ్యక్తి, ఎన్నో ఇబ్బందులకు గురి చేసినారు. గతంలో ఉన్నటువంటి మన ప్రభుత్వం ఏదైతే ఉండదో మన ప్రభుత్వం ఆయన్ను ఆరోగ్యం సరిగా లేనప్పటికీ కూడా, ఆయన బెడ్ మీద పనుకో ఉన్నప్పటికీ కూడా సిఐడి పోలీసులు పోయి సిఐడి ఎంక్వైరీ అని చెప్పి పోయి ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేకపోయినప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారు పైశాచిక ఆనందం పొంది ఆయన్నైతే ఎంక్వైరీ చేసి చాలా ఇబ్బందులు అయితే పెట్టినాము. అదేవిధంగా చూసుకుంటే ఆయన దగ్గర పనిచేసినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళ బాగోగులు చూసుకోవటం, ఎన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినాడు. ఒక రామోజీ ఫిలిం సిటీ అయితేనేమి, అదేవిధంగా ఈనాడు పత్రిక అయితేనేమి, అదేవిధంగా ఈనాడు ఛానల్ అయితేనేమి, అదేవిధంగా ఫిలిం సిటీలో ఒక సూట్ కేసు డబ్బులు తీసుకొని పోతే సినిమా బాక్స్ తీసుకొచ్చేటువంటి పరిస్థితికి రామోజీరావు గారు తీసుకొచ్చినాడు రామోజీ ఫిలిం సిటీని. రామోజీ ఫిలిం సిటీ అంటే నువ్వు మీకు అర్థం చేసుకోండి ఏ విధంగా ఉంటుంది, ఎంతమంది ఎన్ని వేల మంది అక్కడ ఎక్కడ ఉపాధి పొందుతూ ఉన్నారు, ఎన్ని వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు బాగుపడినాయి, ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి రామోజీరావు గారు ఈరోజు మన మధ్య లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకుంటే తెలుగువారికి గుర్తింపు, తెలుగు భాషపై పట్టుదలతో పట్టుకొని తెలుగు ఉచ్చారణ ఏ విధంగా ఉంటుంది ఈనాడు పత్రికలు అనేది మీరు ఒక్కసారి గమనించినట్లయితే, ఏ రోజు కూడా రామోజీరావు గారు ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇన్ని ఇబ్బందులు ఇన్ని ఆటంకాలు పెడతాందని కానీ ఏ ఒక్క రోజైనా సరే అదరలేదు, బెదరలేదు. ఆయన ఈ వయసులో కూడా బెదరకుండా నిజాలు నికార్సుగా రాసినటువంటి పత్రిక ఈనాడు పత్రికని మనం చెప్పుకోవాలి. అంతెందుకండి, ఇప్పుడు మన సజ్జల ఎవడైతే ఉన్నాడో మా అన్నను జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు 11 స్థానాలకు దిగదార్చినటువంటి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండేటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి రామోజీరావు గారి దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి, రామోజీరావు దగ్గర విద్యలు నేర్చుకున్నటువంటి వ్యక్తి, రామోజీరావు దగ్గర పనిచేసి ఈరోజు అంతెందుకు నేను మీకు ఒకటి చెప్తా, ఒకటే మాట, అంటే ఈ రామోజీ గ్రూప్స్లో ఈనాడులో పనిచేసినటువంటి వ్యక్తులే ఈరోజు ప్రముఖ శాటిలైట్ ఛానల్లో పనిచేసేటువంటి వ్యక్తులందరూ కూడా ఒకప్పుడు ఆయన దగ్గర పనిచేసి ఈరోజు వచ్చినటువంటి వాళ్ళే. అంతెందుకు మా కెమెరామ్యాన్ గారు కూడా రామోజీరావు గారి దగ్గర 9 సంవత్సరాల పాటు పనిచేసి వచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఇటువంటి వ్యక్తిని మన తెలుగువారందరూ కూడా కోల్పోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏది ఏమైనప్పటికీ అసలు ఇది మార్గదర్శి చిట్ ఫండ్స్ అని చెప్పి ఆయన స్థాపించి ఏ విధంగా ప్రజల్లో ఏ విధంగా ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ చిట్లు వేసినటువంటి వాళ్ళని వాళ్ళ కుటుంబాల్లో ఏ విధంగా వెలుగులు నింపినాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో తప్పుడు కేసులు, ఎన్నో ఎంక్వైరీలకు ఏమేమో చేసినాడు. ఏమి చేసినప్పటికీ ఆయన అదరకుండా బెదరకుండా పక్కా ఖచ్చితంగా నేను న్యాయం వైపే ఉన్నాను, నేను ఎటువంటి అవినీతి చేయలేదు, ఎటువంటి అక్రమాలకు నేను పాల్పడేటువంటి వ్యక్తిని కాదని ధైర్యంగా ఆ వయసులో కూడా నిలబడుకొని ఆయన ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి పతనాన్ని చూసి ఆయన తుదిశ్వాస విడచడం అనేది కూడా ఆయన గెలుపనే చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఆయన ఎన్నో మా ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పటికీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఏదైతే భారీ మెజార్టీగా గెలిచిందో ఈ గెలుపును చూసి ఆయన మన మధ్య లేకుండా పోయినాడని చెప్పి మరొకసారి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటూ రామోజీరావు గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ నమస్కారం.